ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఈ పునరుత్థాన దినములో ఉదయకాలమందు మనము ధ్యానం చేసినట్టు ప్రభు యొక్క మహాత్యము, ఔన్నత్యము, మహా అధికారము, తన మహత్తు గల మాట చేత సర్వమును సృజించిన ఆ ప్రభువు మన దేవుడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అట్టి ప్రభువుకు మనము కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన సన్నిధిలో ప్రవేశించి కీర్తనలు పాడుచు ఆయనను స్తుతించి ఉన్నాము. అయితే ఇప్పుడు వేరే దేశాల్లో వారు ఆరాధన ప్రారంభిస్తూ ఉన్నారు. నా ప్రియులారా, వారు ఇదే పని చేస్తూ ఉన్నారు. కృతజ్ఞతార్పణలతో, స్తుతులతో, నుతులతో ప్రభు సన్నిధి చేరుకుంటూ దేవునికి కొనియాడుతూ ఉన్నారు. అనగా మనము ఆ స్తుతి ఆరాధన ముగించుకున్న తర్వాత వేరొక దేశాలలో, భూభాగంలో వారు స్తుతిస్తున్నారు. All ye lands round the clock. <laughs> ఎంత ఎంత జ్ఞానవంతుడు. నీ మాటతో చేసావు సృష్టిని, నీ జ్ఞానము తెలిపినవే, అవి కలుగును గాకని పలుకగా అవి కలిగెను అన్నియు జీవమై. ఓ సృష్టికర్త, ఓ యెహోవా దేవా, నిన్ను చేరుకోనా, చిరుదివ్వెనై నీ సన్నిధిలో వెలుగుదునా.
చిరుకానుకగా నీ సన్నిధిలో నిలుచుదునా. నా జీవము, నా రూపము, నా జీవము, నా రూపము నీదే. చిరుదివ్వెనై నీ సన్నిధిలో నిలుచుదునా. చిరుకానుకగా నీ సన్నిధిలో నిలుచుదునా. ఇది మన యొక్క కృతజ్ఞత, మన యొక్క తీర్మానము. మన ప్రభు సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులతో, అర్పణలతో, హృదయ స్తుతుల నుతుల మాలలల్లి ప్రభువుని స్తుతించుట. హల్లెలూయా. ఎందుకు ఇంత గొప్ప ఘనకార్యములు చేసిన ఈ ప్రభువే కదా ఇంత గంభీరమైన సృష్టి ఆయన చేసి ఉన్నాడు. సర్వలోకమంతా కూడా ఆయనను కొనియాడుతున్నాయి. ఆకాశ విశాలమే ఆశ్చర్యకరుడు అని కొనియాడుతూ ఉన్నది. సూర్యచంద్ర నక్షత్రాలు, పశు పక్షాదులు, సర్వ సృష్టి సృష్టము ప్రభువుని కీర్తిస్తుండగా ఆ ప్రభు స్తుతులు నుతులు అందుకోకుండా ఈ యుగ సంబంధమైన దేవత అడ్డు కూడా వచ్చింది. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క మహిమ దొంగిలించాలని ప్రయత్నం, దానిని అధిగమించటానికే దేవుడు మనకిచ్చిన గొప్ప ఆయుధమేమనగా విశ్వాసము, స్తుతి. ప్రభువుని సన్నుతించుచు ఘనపరచుచు ఆయన సన్నిధిలో ఆరాధించుటే. హల్లెలూయా. ఎంత భాగ్యమిచ్చాడు ప్రభు. ఎంతో గొప్ప గొప్ప రాజులకు ఇవ్వలేదు, ఎంతెంతో అధిపతులకు ఇవ్వలేదు, సేనాధిపతులకు ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. కానీ విరిగి నలిగిన మనస్సుతో ఎవరైతే ఆయన సన్నిధిని కోరుకుంటూ ఆయనను కలుసుకోవాలని, ఆయన సన్నిధిలో నమస్కారము చేస్తూ, తల వంచి వినయ మనస్కులై ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే ఆయన వారి స్తుతులను అందుకొనుటకు ఇష్టపడే ప్రభు. హల్లెలూయా. ఎందుకనగా ఆయన దయాళుడు. హల్లెలూయా. ఆయన కృప నిత్యముండును. హల్లెలూయా. ఆయన కృప నిత్యముండును. ఆయన సత్యము తరతరాలు ఉండును. హల్లెలూయా. ఎంత బాగుందండి. హల్లెలూయా. For the Lord is good, his mercy is everlasting, and his truth endureth to all generations. Such a awesome God, such a wonderful God, and his deeds are marvelous, and he's so kind and merciful God. Hallelujah. Hallelujah. We ought to know He is our Creator. మనము ఆయన వారము, మనలను ఆయన పుట్టించెను, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. హల్లెలూయా. ఆయన ఊపిరి, ఆయన రూపము పోలిక ఇచ్చి ఆయన మనల్ని సృష్టించింది ఎందుకో తెలుసా? నీతో నాతో సహవాసము చేయుటకు, స్నేహము చేయుటకు, మనతో ఉండుటకు, మనలో ఉండుటకు, మనల్ని నడిపించుటకు, మనలను ఆయన వద్దకు మరలా తీసుకొని వెళ్ళుటకు. ఇది ఆ ప్రభు యొక్క అద్భుతమైన రక్షణ ప్రణాళిక, అద్భుతమైన అనాది సంకల్పము. నా ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున ఇంత గొప్ప దేవుని మనము ఏమి ఇచ్చి రుణం తీర్చుకుంటాం? ఆయన బలియు అర్పణ కోరుకునేవాడు కాదు, కానీ నీ యొక్క విరిగి నలిగిన మనస్సులో నుండి వచ్చుచూ ఉన్న స్తుతులే అందుకొనుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. అట్టి దేవునికి స్తుతి యాగములు చెల్లిద్దామా? హల్లెలూయా. Serve the Lord with gladness. Come before his presence with singing. Let us sing, shout, and join with angels and with the holy people.
Saints to worship and to magnify our mighty God, our Creator, our dear Lord Jesus Christ. Hallelujah. May the Lord bless these words. The Lord has bestowed His blessings upon me and gave me a new year. And throughout all my years, the Lord is so good to me, and He protected me from enemy and granted every need, for which I'm glad. And also I'm thankful to my Lord. And I am grateful to Lord Jesus Christ for saving me from the sin and its transgressions. The Lord is so good to me, and He accepted me as His beloved daughter. So I am not worrying for anything, but I am thankful to dear Father, and also I am so excited to knew Him very personally. Let's praise and worship our Lord. Thank you, Lord, for granting me this life and granting me wisdom to know you, and you have chosen me. I am so glad that I became your offspring, or otherwise I would have left and I'll be in the eternal fire. Thank you, Lord. Thank you, Lord, for your great salvation. May the Lord bless you and keep you to be a strong witness unto the ends of the earth. God bless you. Let us praise and worship our Lord and thank our Lord for every, every great wonders done in your life. May God bless these words. Amen. Amen. Amen.